జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నీ పాపములు ఒప్పుకో. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. మరి ఎంతోమంది యవనస్తులు తొట్టెళ్ళిపోతూ ఉన్నారు, తాగుడు కని, డ్రగ్స్ కని, ఆన్లైన్ గేమ్స్, బెట్టింగ్స్ అని ఇలా రకరకాలుగా. వారు అందులో ఫెయిల్ అవుతే చనిపోతున్నారు కూడా కొంతమంది. తల్లిదండ్రులు కడుపు కోత మిగులుతున్నారు. అట్టి బిడ్డల మనసులు దేవుడు మార్చాలని, దేవుడిని తెలుసుకోవాలని వారి కొరకు భారం కలిగి ప్రార్థించండి. మీకోసం నేను ప్రార్థిస్తున్నానండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము హెబ్రీయుల పత్రిక 4వ అధ్యాయం 16వ వచనం. కనుక మనం కనికరింపబడి సమయోచితమైన సహాయం కోరు కృప పొందునట్టుగా ధైర్యముతో కృపాసమయం దగ్గరికి చేరుద్దాం. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేసిన మాటలు ఏంటంటే, ఇక్కడ మనం కనుక మనం కనికరింపబడి సమయోచితమైన సహాయం పొందుకుంటూ కృప పొందిన వారై మనం ధైర్యముతో కృప వద్దకి చేరాలంట. మరి ఎలాగండి? చాలామంది దేవుణ్ణి నమ్ముకుంటారు, రక్షణ తీసుకుంటారు, దేవుళ్ళో ఉండాలని ప్రయాసపడతారు, కానీ పడుతూ ఉంటారు. ఇంక నేను ఎలా పడిపోయాను కదా, దేవుడి దగ్గరికి వెళ్తే నాకు క్షమాపణ దొరకదే అనుకుంటూ ఉంటారు. ఈ అనుకుంటూ ఉండేటప్పటికీ అపవాది ఆలోచనలు పుట్టించేస్తాడు హృదయంలో. అవును, నువ్వు ఆ పని చేస్తావు, తెలియక చేస్తే పర్వాలేదు, నువ్వు తెలియక చేస్తావు, ఇంక దేవుడు నిన్ను క్షమించడు, ఇంకెందుకులే, పడ్డావు ఎలా పడ్డావు కదా, ఇందులోనే ఉండు, మళ్ళా తెలకు, ఇలాంటి నడిపింపిస్తాడు. కానీ ఇక్కడ దేవుడు చెప్తున్నారు కదండి, హెబ్రీ పత్రికల మాట చెప్తున్న మాట, మనం సహాయం పొందుకున్నట్టుగా, కృప పొందుకున్నట్టుగా ధైర్యం కలిగి ఆయన వద్దకెళ్ళి నా తప్పు అయిపోయింది ప్రభా, నన్ను క్షమించు అంటే దేవుడు ఆయన వద్దకు చేర్చుకుంటాడండి. హల్లెలూయా. ఇస్కరియోతు యూదా క్షమించమని కదా కదా, పశ్చాత్తాపం కూడా లేదు, దుఃఖపడ్డాడు, భయపడిపోయాడు, భయపడ్డాడు, తన ప్రాణం తీసుకున్నాడు. అక్కడితో తన చరిత్ర ముగిసిపోయిందండి. కానీ పేతురు భయపడ్డాడు, పశ్చాత్తాపం పడ్డాడు, తప్పు అయిపోయిందని క్షమించమని అడిగాడు. మరెన్నడూ కూడా ఏ కోసన కూడా పేతురులో తప్పు లేదండి. హల్లెలూయా. అంత గొప్పగా వాడపడ్డాడండి. మొదటి అపోస్తులు ఆయనే, మొదటి సేవకుడు ఆయనే, మొదట వాడు ఆయనేనండి పేతురు కదండి. అంత గొప్పగా వాడపడ్డాడు. క్షమించమని అడిగితే దేవుడు మనకి క్షమాపణ పెడతాడు. కానీ ముందు మన తప్పులు ఒప్పుకొని విడిచిపెట్టాలి. ఈరోజు ప్రార్థనలో ఒప్పుకోవడం, రేపు మళ్ళీ చేయడం, మళ్ళీ ఎల్లుండి మళ్ళీ ఒప్పుకోవడం, మళ్ళీ ఎలా ఉండకూడదు. కుక్క కక్కిని కూడా ఆశించినట్టుగా ఉండకూడదు. కుక్క తోక బుద్ధి కూడా ఉండకూడదు, వంకర బుద్ధి. మనం ఎలా ఉండాలండి? నిదానం కలిగి ఉండాలి. హల్లెలూయా. దేవుడు కృప మనకి కావాలి అనుకుంటే ధైర్యంగా వెళ్ళాలి ఆయన దగ్గరికి. ప్రభా, నా తప్పు అయిపోయింది, నన్ను క్షమించు, నన్ను సరిచే, మరెన్నడూ ఆ తప్పు చేయకుండా నీ ఆత్మతో నాకు సహాయం చేయంటే ఆయన సహాయం చేసే దేవుడండి. హల్లెలూయా. నేను క్షమాపణ పొందుకుంటాను, నా దేవుడు నన్ను క్షమిస్తాడు అని నువ్వు విశ్వాసంతో ఆయన వద్దకు చేరాలి. అంతే తప్ప అవిశ్వాసం మాటలతో ఆయన వద్దకు చేరకూడదు. విశ్వాసం కలిగిన మాటలు నువ్వు ధన్యంగా బలపడుతూ ఆయన వద్దకు చేరి నీ తప్పులు ఒప్పుకొని విడిచిపెట్టు. నువ్వు పద్దాక ఆయన దగ్గర చెంతకు చేరి ప్రార్థన చేస్తూ, ప్రభా నన్ను క్షమించు, క్షమించు, అయిపోయిన గతం కోసం, అయిపోయిన పాపాల కోసం గతమాన వాటి విషయం ప్రార్థిస్తున్నామేమో, ఏమో ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా దేవుడు మీతో సూటుగా మాట్లాడుతున్నాడు. నీవు ఎప్పుడైతే క్షమించమని అడిగావో అప్పుడే ఆయన రక్తంలో కడిగి వేసాడు, ఆయన తుడిచివేసాడు. తుడిచేసిన దానికోసం నువ్వు క్షమించమని అడక్కు. నీవు ఇంకా ఆయన్ని మరి ముందు ముందుగా నువ్వు ప్రయాణం చేస్తుండగా, నీ ఆత్మీయ జీవితంలో సాగుతుండగా దాంట్లో ఏవైనా పడుతూ లెగుతూ ఏమైనా నీలో మరకలుంటే ఆ మరకల కోసం అడుగు. ప్రభా నాకు సహాయం చేయి, నన్ను సహాయం చేయి, నాకు సహాయం చేయని క్షమించమంటూ అడుగుతూ ప్రతి దినము నువ్వు సిద్ధపాటు కలిగి ఉండాలి. ఏమో ప్రభు రాకడ ఏ క్షణమో తెలీదు, మన పోకడ ఏ క్షణమో తెలీదు, మనకేమీ తెలీదు. కాబట్టి సిద్ధపాటు అన్నది చాలా ముఖ్యమైన విషయమండి. హల్లెలూయా. నువ్వు దేవుడి దగ్గరికి రావాలి. దేవుడి దగ్గర రావాలన్నప్పుడు నువ్వు విశ్వాసంతో వద్దామని చూస్తావు, కానీ నీ హృదయంలో ఒక దురాత్మ ఆలోచన పుట్టిస్తుంది. నువ్వెందుకు వెళ్తావు, అక్కడ ఆ తప్పు చేస్తావు, ఇక్కడ ఈ తప్పు చేస్తావు, చిన్న చిన్న ప్రతీది కూడా పూసగుచ్చినట్టుగా మనకి బాడీ గార్డు చెప్తూ ఉంటాడు. అప్పుడు ప్రభా అవును ప్రభా నేను ఇచ్చేసాను అయితే అతను అపవాది ఎప్పుడైతే నీకు ఇవన్నీ చెప్తూ ఉంటాడో నువ్వు పరిశుద్ధాత్మ సావాసం చేసి, ప్రభా నిజమే నేను ఈ తప్పు చేశాను కన్నుట్టు, నా నోటితో ఈ తప్పు చేశాను, నా ఆలోచనలు ఈ తప్పు, ఇదిగో నిద్రలో ఈ తప్పు చేశాను, తెలియక జరిగింది, ప్రభా నాకు సహాయం చేయి, నన్ను క్షమించు, నన్ను సరిచే, నా నడతలు సరిచే, నా పడక సరిచే, నా చూపు సరిచే, నా మాట సరిచే అని ప్రతీది కూడా దేవుణ్ణి అడుగుతూ సమీపగలితే దురాత్మని వద్ద నుంచి పారిపోద్ది. హల్లెలూయా.
అది పారిపోదు. అంతే తప్ప ఆ మాటలు తీసుకొని నువ్వు అక్కడే ఉండిపోయి ఆలోచిస్తూ ఉంటే అపవాదిగాడు నవ్వుకుంటూ నిన్ను వెనక్కి లాగుతూ ఉంటాడు. వెనక్కి ఇగోండి, ఇప్పుడు ఈ డిసెంబర్ నెల కదా, చాలామంది యవనస్తులు తాగడాలు, తందడాలు, ఆడ్డాలు, తల్లిదండ్రులకి ఎంతో దుఃఖం మిగులుతున్నారు, పరమ తండ్రికి మరీ గాయాలు మిగులుస్తున్నారు. మరి అట్టి బిడ్డలు అనుకుంటారు, ఇంక నేను ఈ తప్పు చేసిన దేవుడు నన్ను క్షమిస్తాడు. నువ్వు క్షమాపణ కోరాలని నేను చూస్తున్నాడు. నీ కోసం దినవెల్ల చేతులు చాచి ఎదురు చూస్తున్నాడు, నువ్వు ఎప్పుడు వస్తావా అని. నా కుమార్తె తప్పిపోయింది, నా కుమారుడు తప్పిపోయాడు, నా వద్దకు రావాలని నీ కొరకు వాకట్లో ఎదురు చూస్తూ ఉన్నాడు తండ్రి. ఆయన వద్దకెళ్ళి నువ్వు ఆయన్ని అడుగుతావని ఆశతో ఎదురు చూస్తున్నాడు. మనం ఈ లోకంలో చాలామంది మన బంధువులు ఉండొచ్చు, స్నేహితులు ఉండొచ్చు, మన ఫ్యామిలీ మెంబర్స్ అయిపోయిన విషయాన్ని దెప్పుతూ ఉంటారు. నువ్వు అప్పుడు అది చేసావు కదా, నువ్వు ఇప్పుడు ఇది చేసావు కదా. కానీ దేవుడు ఎప్పుడూ కూడా తెప్పడండి. చూడండి, వ్యభిచారిణి స్త్రీని ఆయన వద్దకు వచ్చి పాడేస్తే అందరూ సర్లే ఈమెను శిక్షిందాం, మీలో తప్పులు ఎవరు లేరో ముందుకు వచ్చి ఆవిడ మీద రాయేయండి అంటే ఎవరు తప్పులు వారు తెలుసుకుని పక్కకి వెళ్ళిపోయారు. మరి ఏ తప్పు లేనివాడు ఈయన కూడా మరి శిక్షించాలి. కానీ ఆమెను క్షమించి ఆమెకి ప్రాణభిక్ష పెట్టాడండి. ఆమెతో చెప్పాడు, మరెన్నడూ తప్పు చేయకమ్మ నువ్వు అన్నాడు. మరి మనము దేవుడు రక్షణ తీసుకుంటున్నాం, దేవుడు రక్తంలో కడగపడ్డాం మనం, ఆయన వాక్యం వింటున్నాం, ఆయన వాక్యానికి లోబడమంటున్నాడు, ఆయన మాటకి లోబడమంటున్నాడు. మరి ఉందా మనకి? ఆనాడు ఆ స్త్రీ ఎన్నడూ మరి ఎక్కడ కూడా పాపం ఆయన చూడలేదు, ఆ స్త్రీ మళ్ళీ కనబడలేదు. మరి మనము దేవుడు మనల్ని స్వస్థపరుస్తున్నాడు. దేవుని మనం స్వస్థపరిచినప్పుడు మరెక్కువ కీడు కలవకుండా ప్రార్థించమన్నారు. మరి ప్రార్థన చేస్తామా? మనకు చేయండి, నేను ఏ పాపం చేయలేదండి అని ప్రార్థన చేయకపోయినా పాపమే. దేవుడి సన్నిధికి క్రమశిక్షణగా నువ్వు వెళ్ళకపోవడమే అది పాపమే. వాక్యం చదవకపోవడమే కూడా పాపమే. దేవుడి కోసం మరొకరు చెప్పకపోవడం కూడా పాపమే. పౌలు గారు అంటారు కదా, నేను ఆయన కోసం చెప్పకపోతే నాకు శ్రమ. అవును, మనకు శ్రమే. మరి మనం ఏ కోణంలో ఎక్కడ పడుతూ లెగుతున్నాం? మన తప్పులు ఒప్పుకుందాం, విడిచిపెట్టుకుందాం, ఆయన మాటలో ముందుకు సాగుదాం. హల్లెలూయా. నువ్వు ఒక్క క్షణం ఆలోచించి అపవాది చెప్పే మాటలుగా నువ్వు ఆగిపోయి ఆలోచిస్తూ ఉన్నావంటే నీ జీవితం అంతా వాడికి రాజీ పడవలసి వస్తుంది. దేవుడు మనల్ని ఎవరికి చేశారండి? స్వతంత్రులుగా చేశారండి. ఒకప్పుడు మన బానిసత్వమే, బానిస వాళ్ళమే మనం, కానీ ఆయన విలువ పట్టిన రక్తాన్ని మనకి కొరకు మన కొరకు చిందించాడు. ఆయన ప్రాణాన్ని మన కొరకు దారిపోసాడు. కాబట్టి మనం స్వతంత్రులం అయ్యామండి. ఈ స్వతంత్రులం అయిన వారు మనం వెళ్ళకాలం అపవాదికి రాజీ పడదామా, లేదా అపవాది మనకి కాళ్ళ కింద వేసి తొక్కుదామా అన్నది నిర్ణయం మీ చేతిలోనే ఉంది. ఒప్పుకొని పాపాలు వెంటనే ఆయన వద్దకు చేద్దామా? చూడండి, ఆనాడు తప్పుపోయిన కుమారు వద్దకు కూడా వెళ్ళాడు అపవాది. నీ తండ్రి ఆస్తి అంతా పాడు చేసావే, నీ తండ్రిని అంతా దుఃఖపరిచావే, ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని వెళ్తావు నువ్వు అని ఆలోచన పుట్టించాడు. పుట్టించాడు కాబట్టి పందుల దగ్గర కొన్ని రోజులు అక్కడ బతికాడు. పొట్టు తినేటప్పుడు కూడా దుఃఖం ఆగలేక, నా తండ్రి క్షమించకపోయినా పర్వాలేదు, నా తండ్రిని కడచూపనే నేను చూసుకుంటానని తండ్రి వద్దకు పరిగెట్టుకుని వచ్చాడండి. హల్లెలూయా. పరిగెట్టుకుని రాగానే తండ్రి కావలించి ప్రశస్త వస్త్రం ధరించి ఆయనకి ఉంగరం కూడా పెట్టడం జరిగిందండి. అంటే తప్పిపోయాడు నా కుమారుడు, మళ్ళీ నాకు దొరికాడు, నాకు సంతోషంగా ఉందని మరి పనివారందరికీ చెప్పి విందు చేయించాడంటే. అలాగే దేవుడు మన కొరకు పరలోకంలో విందు సిద్ధపరుస్తున్నాడండి. మనము తప్పుపోయి ఆయన వద్దకు వచ్చి, ప్రభా నన్ను క్షమించు, నాకు సహాయం చేయని అడిగితే ఆయన సంతోషించి పరలోకం అంతటిని కూడా మరి పండగ చేసుకుంటారండి. మనం పరలోకం అంతా సంతోషపెట్టే బిడ్డలుగా ఉండాలంటే నువ్వు తచ్చటమే ఉన్న పలన ఆయన వద్దకు వచ్చి క్షమించమని అడుగు, క్షమాపణ పొందుకో. నీ వెడలు ఎవరైనా తప్పు చేస్తే కూడా నువ్వు కూడా క్షమించు. ఆ రీతిగా నీ హృదయాన్ని సరిచేసుకో. ఆయన ప్రేమ ఎంత గొప్పదంటే నువ్వు చేసిన తప్పులన్నిటినీ కూడా కప్పి ఉంచుతుందండి. నీ గతమే కాదు, నీ వర్తమానమే కాదు, భవిష్యత్తు కాలమే కాదు, వీటిలన్నిటి కోసం కూడా యేసయ్య శిలువ మీద ఆయన నీకు శరత వహించాడు. నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టాడు ఆయన అన్నిటి కోసం కూడా. నువ్వు గతంలో చేసినవి, ఇప్పుడు నువ్వు చేసింది, భవిష్యత్తు కాలంలో నువ్వు చేయబోతుంది. కాబట్టి నీవు ఎల్లప్పుడూ ఆయన దగ్గర నీవు కృప పొందుకునే దానిగా ఉండాలి, కృప పొందుకునేవాడిగా ఉండాలి. ఆయన అద్దకు చేరి ఎప్పటికప్పుడు నీ తప్పులు ఒప్పుకొని విడిచిపెట్టుకుని సరిచేసుకొని సరైన తోవలో నిబ్బరం కలిగి నిలిచిపోవాలి నువ్వు. హల్లెలూయా. నిష్కల్పమైన గొర్రెపిల్ల నీ కొరకు నా కొరకు పూర్తిగా వెల చెల్లించిందని నీవు విశ్వసించాలి. కాబట్టి విశ్వసిస్తావా? అలా విశ్వసించిన వాడు కలవరపడడు, అపవాది చేతికి దాసుడైపోడు, అపవాదిని విసర్గొట్టి ప్రభువుని అద్దుకుంటాడు. హల్లెలూయా. కాబట్టి కలవరం విషయంలో, చింతన విషయంలో, పాపం విషయంలో అన్నిటినీ విసర్జించి నెమ్మది పొందుకో, దేవుడి కృపని పొందుకో. నిత్యము నీ కొరకు ఆయన చేతులు చాచి ఎదురు చూస్తున్నాడు. ఆయన వద్దకి తిరుగురా. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమెన్.